హాయ్ అండి, ఈరోజు నేను మీకు చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఈజీగా సింపుల్గా ఎలా చేసేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. chikudukaya fry ఎంత టేస్టీగా ఇంత సింపుల్గా చేసుకోవచ్చా అని మీరే అంటారు. దానికి ముందుగా మనం చిక్కుడుకాయల్ని నార తీసేసుకుని బాగా కడుక్కున్న తర్వాత ఒక కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుని తీసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టి వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకుని పసుపు, ఇంగువ అలాగే కరివేపాకు కూడా వేసి తగినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీకు కావాల్సినన్ని వేసుకుని అవి కూడా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు మాడకుండా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన ఉల్లిపాయల్లో ఈ చిక్కుడుకాయల్ని వేసి అవి కూడా వేపుకోవాలి. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, చిక్కుడుకాయల కన్నా నేను గింజలు ఎక్కువ వేశాను. ఇలా ఉంటే మనకి హై ప్రోటీన్స్ మన బాడీలోకి వెళ్తాయండి. చిక్కుడుకాయ ఎంత ఫైబర్ ఉంటుందో అంత ప్రోటీన్స్ కూడా గింజల్లో ఉంటుంది. చాలా హెల్తీగా ఉండే ఈ చిక్కుడుకాయని ఇలా వేపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి ఆ తర్వాత దీనికి ఫ్రైకి కావాల్సిన మిశ్రమాన్ని ఏం వేస్తున్నానో నేను చూపిస్తున్నాను. ఎండు కొబ్బరి ఉంటుంది కదా, మీ దగ్గర ఎండు కొబ్బరి రెడీగా ఉన్నా సరే, లేదంటే ఇలా గ్రేట్ చేసిన కొబ్బరి ఉన్నా సరే దాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారపొడి వేసి ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని కూడా మనం ఈ చిక్కుడుకాయల్లో వేసి అది కూడా రెండు మూడు నిమిషాలు వేపుకున్నారంటే అద్దిరిపోయే chikudukaya fry మాత్రం రెడీ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.